నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మంగళాపురం గ్రామానికి చెందిన శ్రీ భైరవరపు వెంకటేశ్వరరావు గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 30 సంవత్సరాలుగా తక్కువ ఎరువులు, తక్కువ పురుగు మందులు, తక్కువ పెట్టుబడి ఖర్చుతో మామిడిలో అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు మామిడి పంటలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలండి.
నమస్కారాలు.
మామిడి మీరు ఏ ఏ రకాలు సాగు చేస్తూ ఉన్నారండి?
చిన్న రసం, బంగినపల్లి, పెద్ద రసం, తాతాపూరి ఎక్కువ శాతం సాగు చేస్తాం. తోటలు కొనుక్కొని కాయలు అమ్ముకుంటూ ఉంటాం.
ఎకరాకి మామిడి మీ తోటలో ఎన్ని మొక్కలు ఉన్నాయండి?
ఎకరాకి ఈ దగ్గర దగ్గర 45-50 సంవత్సరాలు పెట్టినాయండి. 24 మొక్కలు అండి ఎకరానికి వచ్చి.
మనకి సీజన్ మొదలైనప్పటి నుంచి కూడా మామిడిలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేస్తూ ఉంటారండి?
జూన్ జూలైలో కాస్త గేదెల ఎరువు, ఆవుల ఎరువు వేసి దుక్కు కలిగి దున్నుతామండి.
బలం మందులు, ఎరువులు ఏ సమయంలో ఇస్తూ ఉంటారండి మీరు?
ఆగస్టులో వేస్తామండి. ఒక ఎకరాకి వచ్చేసి ఒక బస్తా డిఏపి, ఒక 25 కిలోలు పొటాషు, ఒక 25 కిలోలు యూరియా వేసి కలిగి దున్నేస్తామండి దుక్కులో. పంట కాలంలో మేము మొత్తం ఒకసారి ఎరువు ఇస్తామండి మామిడి చెట్లకి.
మామిడిలో నీటి తడులు ఎలా ఇస్తూ ఉంటారండి?
నీటి తళ్ళు పొలాన్ని ఏరియాని బట్టి ఇవ్వాలండి. అడవి రాయిలో 2 తళ్ళు 3 తళ్ళు ఇవ్వాలి. సాధారణ భూమిలో ఒక తడి సరిపోతుంది. ఏదైనా వెనక చిక్కు కాబడితే మే నెలలో ఒక తడి ఇవ్వాలి.
నీటి తడి అనేది మీరు పాదుల్లో ఇస్తారా, పారించే ఏ విధానంలో ఇస్తారు?
మేము పాదుల చుట్టూ కట్టలేయించి ఆ పాదులు వేస్తామండి.
మరి మామిడిలో ఒకసారి లేదా రెండుసార్లు నీటి తడులు, ఒకసారి బలం మందు మాత్రమే ఇస్తామంటున్నారు కదండి. మరి ఇది దిగుబడి పైన ఎలాంటి ప్రభావం చూపుదా అండి? రుచి కానీ దిగుబడి కానీ సరిపోతుందా?
డిసెంబర్లో పూతొస్తే దిగుబడి బాగుంటుందండి. కాయ చెట్టు బాగా ఆహారాన్ని అందిస్తుంది. ఫిబ్రవరిలో కనుక కాపు ఆహారం చెట్టు కిందకి ఇవ్వలేదు. ఆ ఇచ్చిన ఆహారానికి దానికి సరిపోదు. మనం ఎంత నీళ్ళు వేసి మందు పెట్టినా కాయ అంత నేలంగా పెరగదండి. అధికంగా నీళ్ళు ఎక్కించిన వల్ల చెట్టు ఆకే పెరుగుతుంది కానీ కాయ అంత నాణ్యంగా ఉండదు. ఎంత తక్కువ పెట్టుకుంటే అంత రుచిగా ఉంటుంది కాయ, చెట్టుకి బాగుంటుందండి.
ఒకటి లేదా రెండు తడులు మామిడికి సరిపోతాయి అంటారు.
1-2 తళ్ళు సరిపోతాయి.
మామిడిలో ఎటువంటి పురుగులు తెగుళ్ళు ఆశిస్తూ ఉంటాయండి? వాటిని నివారించడానికి మీరు ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేస్తారండి?
డిసెంబర్లో పూత రావటానికిను దాని మీద ఉన్న చీమ కానీ పురుగు కానీ పోవటానికి 2 రకాల మందు ఇస్తామండి. తర్వాత మళ్ళీ జనవరి 25వ తారీఖు ఒకసారి ఇస్తామండి. ఇంకొక 10 రోజుల తర్వాత పెద్ద కాయలు అయినాక కాయలో పుచ్చు కనపడితే దానికి ఒకసారి ఇస్తామండి మందు, పురుగు మందు. పుచ్చు కూడా చాలా తక్కువ మోతాదులో పురుగే చచ్చిపోద్ది. వాతావరణం కానీ ఆటోమేటిక్ మారితే ఆ పాటిని ఆగిపోద్ది. కానీ చలిగాలి, మంచు గాలిలో తేడా ఉంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. తర్వాత 4 రోజులు తగ్గిపోద్ది.
ఒక ఎకరా మామిడిని సాగు చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందండి?
పురుగు మందులు కానీ, దుక్కి కానీ, ఎరువు కానీ 12 నుంచి 15-16 వేలు అవుతుందండి, కౌలు కాకుండా.
మనకి ఆదాయం ఎంత ఉంటుందండి?
డిసెంబర్లో కాపు పడితే ఆదాయం బాగానే ఉంటుందండి. ఫిబ్రవరిలో కాపు పడితే ఆదాయం తగ్గుతుంది.
ఇప్పుడు పూత డిసెంబర్లో రావటానికి అలాగే జనవరి ఫిబ్రవరిలో రావటానికి ఎలాంటి వాతావరణ పరిస్థితుల వల్ల అలా జరుగుతుందంటారు?
వర్షాలు ఎక్కువ కురిస్తే జనవరిలో వస్తుందండి, అక్టోబర్ నుంచి. వర్షాలు కనుక అక్టోబర్ నుంచి తగ్గిపోతే ఎక్కువ శాతం డిసెంబర్ ఆఖరికి జనవరి 10 లోపు వస్తుందండి.
మేలైన అధిక దిగుబడులు పొందటానికి మామిడిలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, తక్కువ పురుగు మందులు తక్కువ ఎరువులతో మామిడిని ఏ విధంగా సాగు చేసుకోవాలో చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.